ఈనాటి కథ ఒక దొంగ కథ. తను చేసింది తప్పు అని తెలిసి దేవునిగా మారి దేవుడి కథ చెప్పిన valmiki కథ.
అను వస్తున్నాను, దారిలో ఉన్నాను. చిన్న పని చెప్పారే, అది చేసి వచ్చినప్పటికీ లేట్ అయింది.
అందుకేనా, లేక మళ్ళీ అదే పనికేమైనా వెళ్ళావా? ఇంకెన్నాళ్ళు ఆ పని చేసి ఇంటిని పోషిస్తారు?
అదేం కాదే, నిజంగానే పని చెప్పారు. అని ఇప్పుడు ఏమైంది?
నాకేం ప్రాబ్లం లేదు. నిన్ను ఇష్టపడేగా చేసుకున్నా. నీ కూతురేదో అడగాలంట, మాట్లాడు.
ఏ అమ్మా ఇంకా పడుకోలేదా? వస్తున్నాను రా, దారిలో ఉన్నాను. ఆయన ఏదో అడగాలన్నావంట అమ్మని.
అన్నా, నువ్వు వాచ్మెన్ కాదా? నువ్వు దొంగవా? స్కూల్లో అందరూ అడుగుతున్నారు.
హలో హలో
హలో అన్న, అందరిని అడిగినా అన్న మనీ కోసం ఎక్కడ దొరకలేదు. ఇప్పుడే వేరే ఊరికి కూడా వెళ్ళొస్తున్నా దానికోసమే. నేను ఏదో ఒకటి చేసి నీ పాత పిచ్చేస్తాను, ఈ ఒక్కసారికి హెల్ప్ చేయన్నా. నువ్వు కూడా హ్యాండ్ ఇస్తా, నా పిల్లం దెంగేస్తుంది. ఆ కాన్గాడ్ బెట్టింగ్ డబ్బులు ఇవ్వకుంటే సంపడానికి కూడా ఎక్కువ తెలుసు కదా అన్న. ఈ కానిస్టేబుల్ జాబ్ కూడా లేకుండా వేస్తాడు నాకు. చెప్పినన్న వానికి కరోనా కదా, ఏమన్నా చేయడానికి కూడా అవుతలేదు నాకు అని. ఇంటే కదా నువ్వే హెల్ప్ చేయాలన్నా, నీకు తెలుసు కదన్నా, ప్లీజ్ అన్న ఈ ఒక్కసారికి హెల్ప్ చేయన్నా. హలో లంజోడుకు,
సార్ నమస్తే సార్. ఏమైంది సార్, ఎక్కడున్నారు?
యాక్సిడెంట్ అయినట్టు కనిపిస్తలేదారా? ఆయన నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? లాక్డౌన్ కదా, నువ్వేం ప్లాన్ చేసినావు అయింది
అయ్యో సార్ అలాగంటారేంటి సార్, అసలే లాక్డౌను, ఈ టైంలో ఎవరు ఉండరు కదా అని ఏమైందా అని చూద్దామని వచ్చాను సార్. ఇక్కడే పక్కనే హాస్పిటల్లో పనిచేస్తున్నాను సార్. లేట్ అయిందని ఇంటికి పోతున్నా సార్.
అంతేనా, లేదా నేను ఇంకో జాబ్ చేస్తూ లేట్ అయిందా?
సార్ మీకు తెలుసు కదా సార్, అన్నీ మానేశాను కదా సార్, ఇలా అంటారేంటి సార్?
సర్రా కొంచెం హెల్ప్ చేయి, ఏమందా చూద్దాం రా.
ఎక్కడికి పోతున్నాడో ఏంటో.
రే పెట్రా కింద, ఏది పడితే అది పట్టుకోవడమేనా?
సారీ
ఇంకా ముందు ఆలోచించావా?
సారీ సార్.
ఇక్కడ హెల్ప్ చేయి. బాగా రక్తమైనట్టుంది, అక్కడ మన క్లాత్ ఉందేమో చూడిపో.
సార్ సరే సార్.
రే ఏమైందిరా లేట్, రారా ఫాస్ట్గా. రే ఏం చేస్తున్నావు?
డబ్బు సార్ చాలా ఎక్కువ ఉంది సార్, ఏం చేద్దాం సార్?
ఏం చేసేదేంద్రా నువ్వు? ఆ డబ్బులు పక్కకు పెట్టి ఆ తల కట్టు కట్టి నువ్వు వెళ్ళు తొందరగా. అసలు లాక్డౌన్ కదా, ఏదో పని ఉందన్నావు వెళ్ళు.
అలా కాదు సార్, డబ్బు పని చేసుకుందామా సార్?
ఏం మాట్లాడుతున్నావురా? పోలీసు వానికే దొంగతనం చేయమని చెప్తావరా?
అయ్యో అలా కాదు సార్, మీరు ఆ కానికి ఎనిమిది లక్షలు ఇవ్వాలని నాకు తెలుసు సార్. మీకు డబ్బు అవసరం ఉంది సార్, నాకు డబ్బు అవసరమే సార్. నా కుటుంబంతో ప్రశాంతంగా ఉంటాను సార్, అన్నీ మానేస్తాను సార్. ఆలోచించండి సార్, పని చేసుకుందాం సార్. అలా కాదని మొత్తం డబ్బులు మీరే కొట్టారని చూస్తే మటుకు మీరు ఎక్కడున్నా ఇరికించేస్తాను సార్. ఆలోచించండి సార్, త్వరగా చెప్పండి సార్, ఈలో పట్టుకట్టేస్తాను సార్.
సరే
పంచుకుందామా సార్?
ఎంత ఉంది అందులో?
తెలియదు సార్, చాలా డబ్బులు ఉన్నాయి సార్.
సరే కౌంట్ చేయి.
సరే సార్. సార్ పదిహేను కట్టల్లాగా ఉన్నాయి సార్, సగం సగం చేసుకుందామా సార్?
కాదు టెన్ నాకు ఇచ్చి ఫైవ్ తీసుకోపో.
అదేంటి సార్, తప్పు సార్, మీరు ఎనిమిది తీసుకుని నాకు ఏడు ఇవ్వండి సార్.
తీసుకుంటే తీసుకోలేకపోతే దెంగే. తర్వాత అంతా మేనేజ్ చేయాల్సింది నేను, నాకే రిస్క్ ఎక్కువ.
సరే సార్.
ఇదిగోండి సార్, ఇది మీ డబ్బు సార్. నేను ఐదు కట్టలు తీసుకున్నాను సార్. ఇప్పుడు ఏం చేద్దాం సార్? అంబులెన్స్ ఫోన్ చేయమంటారా?
వద్దు, అప్పుడు వాడు లేచాక మనీ ఏదైనా అడిగేది ఫస్ట్ నిన్ను నన్నే.
అలాగే నేను ఇలాగ వదిలేయలేం కదా సార్. అతనికి ఒక ఫ్యామిలీ ఉంటుంది కదా సార్.
అట్లా కాదు కానీ నేను చెప్పినట్టు చెయ్యి. ఈ డబ్బులు తీసుకెళ్ళి దగ్గరున్న హైవే ఎండ్లో ఏదో ఒక సీసీటీవీలో నీ ఫేస్ కనపడకుండా బ్యాగ్ మాత్రం బాగా కనపడేలాగా రికార్డు. నువ్వు వెళ్ళినాక నేను అంబులెన్స్ కాల్ చేస్తాను. ఆ తర్వాత కేసు ఎలాగో నేనే టేకప్ చేయడానికి ట్రై చేస్తా. ఈ ఏరియా కూడా నా స్టేషన్ కిందకే వస్తుంది, నేను చూసుకుంటా.
సార్ చిన్న డౌట్ సార్.
ఏంది?
అంతా అయిన తర్వాత నన్ను మోసం చేయరని నమ్మకం ఏంటి సార్?
నీకు ఇంకో ఆప్షన్ ఉందా? రే ఏం చేస్తున్నావు? లిఫ్ట్ చేయి.
భాను ఎక్కడున్నావురా? అరేంజ్ అవ్వలేదా డబ్బులు? తొందరగా రా అల్లుడు, అమ్మాయిని ఐసీయూలో ఉంచారు. మార్నింగ్లోగా అమౌంట్ కట్టాలంటున్నారు హాస్పిటల్ వాళ్ళు. పాప మీరిద్దరు లేక అన్నం కూడా తినడం లేదురా.
నాన్న ఎక్కడున్నావు నాన్న? అమ్మని చూడనివ్వట్లేదు. ఫాస్ట్గా రా నాన్న, ఆకలి వేస్తుంది నాన్న.
ఎరిపోకొన్వా అరుస్తూనే ఉన్న ఫోన్ అయితే తెంగినావు. ఇంతకు ముందు అంతే చేసినావు, ఆ మాత్రం సెన్స్ లేదా నీకు? క్రైమ్ సీన్లో ఉన్నావురా నువ్వు. సరే కానీ జల్దీ లేట్ అవుతుంది, నేను చూసుకుంటా.
అన్నా, నువ్వు వాచ్మెన్ కాదా? నువ్వు దొంగవా? నాన్న ఎక్కడున్నావు నాన్న? అమ్మని చూడనివ్వట్లేదు. అన్నా, నువ్వు దొంగవా?
సార్
ఏంది
ఈ డబ్బు నాకు వద్దు సార్.
వద్దా అంటే?
పాపం సార్, చావు బతుకుల మధ్య సమస్య అంట సార్. ప్రాణం పోతుందంట సార్. ఆపేద్దాం సార్.
మైండ్ తగ్గిందా? సడన్గా నీతులు మాట్లాడుతున్నావు.
నేను అనాథని సార్. ఆకలికి దొంగనయ్యాను సార్. నా బిడ్డ నాన్న నువ్వు దొంగవా అని అడిగింది సార్. ఇప్పుడు హంతకువా అని అడిగితే నేనేం చెప్పాలి సార్? వద్దు సార్, నాలాగా ఇంకో బిడ్డని అనాథం చేయడం నాకు ఇష్టం లేదు సార్.
రిపుకు నితులు చెప్పొద్దు నువ్వు. నీకు వానికే నా పిల్లం బిడ్డలు మాకు లేరా? నేను ఇది చేయకుంటే నా పిల్లం బిడ్డలకి అన్యాయం చేసిన అవుతా. ఇది నాకు దొరికిన అవకాశం. నీకు నువ్వు మంచోడు అవ్వాలనుకుంటే నాకేం ప్రాబ్లం లేదు, కానీ నా ప్లాన్కి అడ్డు రాకు. నీకు ఇష్టం ఉంటే డబ్బులు తీసుకొని చెప్పిన ప్లాన్ చేసి దెంగాయి, లేదా మొత్తం అక్కడ పడే, మొత్తం నేనే చూసుకుంటా. రే ఏం చేస్తున్నావు? మైండ్ తెగిందా?
చెప్పాను కదా సార్, ఆపేద్దాం సార్.
ఆ ఫోన్ ఇవ్వరా, ఆ ఫోన్ ఇవ్వు.
అది కాదు సార్, జీవితం వచ్చే సమస్య అంటే సార్.
నీకెంత కావాలో తీసుకోమన్నా కదరా, ఫోన్ ఇవ్వరా.
Sir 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 please sir, ఆపేద్దాం సార్.
నీకేం కాకుండా నేను చూసుకుంటా, ఫోన్ ఇవ్వరా, ఫోన్ ఇవ్వు,
వద్దు సార్, ఆపేద్దాం sir, please sir. Sir sir చావు బతుకుల మధ్య సమస్య అంటే సార్, వద్దు సార్, వద్దు sir,
ఫోన్ ఇవ్వు. నీ అబ్బా
sir please sir, sir sir please sir, please sir, వదిలేండి sir, sir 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 వదిలేండి sir, sir please sir. Sir కొడకా వద్దని చెప్పాను కదా, చెప్పాను కదా వద్దని.
పోలీసు కొడతావా? ఇప్పుడు నువ్వు మారిపోతే నేను దేవుడిగా నమ్మి నువ్వు రాసేది రామాయణం అని అనుకుంటారు అనుకుంటున్నావా? లేదా నిన్నే రాముని వేస్తారా? నీ బతుకు కోసం మరా మంచి ఇచ్చాడు, ఇన్ని రోజులు తెలిసేసినావు ఈ పని.
తప్పని తెలియక చేశాను సార్. ఇది అర్థమయ్యి ఈ దొంగకి valmiki అవడానికి ఇంతకాలం పట్టింది సార్. తప్పు చేసినప్పుడే భయపడలేదు సార్. మంచి చేద్దాం అనుకుంటున్నా, ఎక్కడున్నా వదిలిపెట్టాను సార్.
పట్టిస్తావా? పట్టీరా, పట్టి పట్టీరా. సో
valmiki, valmiki కాపాడరా, valmiki కాపాడు valmiki. valmiki లే.
ఆ! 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 ఆ!
హలో అమ్మా, అడిగావు కదా, ఇక్కడి నుండి మీ నాన్న దొంగ కాదమ్మా.
అలా తన తప్పు తను తెలుసుకున్న దొంగ దేవుడయ్యాడు. మనకు తెలిసిన valmiki అయ్యాడు.